Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ ఫ్యామిలీలో విషాదం చోటు చేసుకుంది. ఇంతటికి ఎందుకు ఏమనేది కూడా తెలుసుకునే ముందు మీరు కనుక వైఎస్ఆర్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ నేత వైఎస్ అభిషేక్ రెడ్డి ఆయన తుది శ్వాసను కూడా విడిచారు. అనారోగ్యంతో హైదరాబాద్లోని ఒక హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతూ కూడా ఈరోజు తుది శ్వాసను కూడా విడిచారు. కాసేపటి క్రితం మృతి చెందినట్టుగా కూడా వైద్యులు ధృవీకరించారు. అయితే అభిషేక్ రెడ్డి పార్థివ దేహాన్ని కూడా హైదరాబాద్ నుంచి పులివెందులకు తరలిస్తున్నారు. అంటే రేపు శనివారం ఉదయం అభిషేక్ రెడ్డి అంత్యక్రియలు కూడా నిర్వహించున్నారు. అంత్యక్రియల్లో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాల్గొనున్నారు. కుటుంబ సభ్యులందరూ సమక్షంలో కూడా ఆయన అంత్యక్రియలు కూడా జరగనున్నాయి. ఇది వైఎస్ కుటుంబంలో అంటే వైఎస్ఆర్ కుటుంబంలో కూడా బంధువే కాబట్టి కొంత వారికి వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేద్దాం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా తెలుగు ఫోకస్ టీవీ ఛానల్.